Hi viewers, మన Allu Arjun ఈరోజు ఒక గొప్ప పని చేశాడని చెప్పేసి వాళ్ళ టీం చెప్తుంది. కిమ్స్ వైద్యులు చెప్తే నేను స్టాండర్డ్ అన్నట్టు ఒక స్టాంప్ అన్నట్టు వేసేసి వీడియో ఇచ్చేద్దును. సరే, మంచి కదా చెప్పుకుందాం. SriTej ఆరోగ్యం ఎలా ఉంది అన్నప్పుడు కదలటం లేదు, మెదలటం లేదు, బీపీ బాగానే ఉంది, రక్త ప్రసరణ జరుగుతుంది, గుండె బాగానే ఉంది, బట్ బ్రెయిన్ మాత్రం యాక్టివ్గా లేదు, ఇది కదా అన్నారు. అయితే అతను నార్మల్ మోడ్లోకి రావాలంటే అతనికి కొన్ని ఇంజెక్షన్స్ చేయాలి. ఆ ఇంజెక్షన్స్ ఇండియాలో అవైలబుల్ లేవు, చాలా కాస్ట్లీ. సింగపూర్లో అవైలబుల్గా ఉంటాయి. దాన్ని ఎలా ఏంటి, ఇమీడియట్గా Allu Arjunకి ఈ విషయం తెలిసిందట. బన్నీ వాసు వచ్చి అప్పటికప్పుడు కనుక్కుంటూ ఉన్నాడు ఆసుపత్రిలో అడిగి. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇదే విషయాన్ని Allu Arjun చెప్తే ఎంతైనా పర్లా తెప్పించండి అని చెప్పేసి సింగపూర్ నుంచి ఆ ఇంజెక్షన్స్ తెప్పించి అతని ట్రీట్మెంట్కి యూజ్ చేస్తానని చెప్పేసి తెలిసింది. Maybe Allu Arjun fans create చేసి ఉండొచ్చు ఇది ఫేక్ న్యూస్ని, maybe Allu Arjun team create చేసి ఉండొచ్చు ఫేక్ న్యూస్ని. ఎందుకంటే పిల్లోడి పరిస్థితి విషమంగా ఉంది, Allu Arjun బిగుస్తున్న కూర్చో అంటే చాలామంది వార్తలు ఇస్తున్నారు, మనం కూడా వీడియో ఇచ్చున్నాం. సో దీనిని Divert చేయాలి అన్నా, ఒక పాజిటివ్ వైబ్స్ క్రియేట్ అవ్వాలన్నా, సో ఇది ఇస్తే బాగుంటుంది ఆవేలు ఇచ్చి ఉండొచ్చు వాళ్ళు. లేదు నిజంగానే ఆసుపత్రి వాళ్ళు చెప్తే అలా ఇంజక్షన్ కూడా తెప్పించి ఉండొచ్చు. అంతిమంగా మనస్ఫూర్తిగా చనిపోయినటువంటి ఆ రేవతిని వేడుకుంటున్నా, తల్లి నీ బిడ్డను నువ్వే కాపాడుకో. యమధర్మరాజుని అడిగి ఆ పిల్లోడు, పసి పిల్లోడు, ఆ ప్రాణం నిలబెట్టుకో తల్లి. డాక్టర్ వాళ్ళు ఎఫర్ట్స్ వాళ్ళు పెడుతున్నారు, Allu Arjun team డబ్బులు ఎంతనే ఇస్తామని అంటున్నారు. ఆ బిడ్డకి ఆయుష్ ఇంకా ఏమన్నా దేవుణ్ణి అడుగమ్మా, బిడ్డ బ్రతకాలి మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా. మార్కండేయుడు ఎలాగైతే బ్రతికాడో అలా ఈ బిడ్డ బతకాలని అయితే కోరుకుంటూ ఉన్నా. మార్కండేయ స్టోరీ తెలుసు కదా, తనకి ఇంతకాలం బతుకుని చెప్పి ముందే తెలిసిద్ది. వాళ్ళ నాన్న బాధపడుతుంటాడు. ఎల్లిక శివలింగాన్ని, that means ఇంకా శివుణ్ణి ఆలింగనం చేసుకుంటాడు. యముడు వస్తాడు, టైం అయిపోయింది తీసుకెళ్ళాలి. శివుడు అన్నప్పుడు హరుడు, ఆయనే జనన మరణాలకు సంబంధించి అనుకున్నప్పుడు టైం అయిపోయింది తీసుకెళ్దాం పదా అన్నప్పుడు, సరే ఆ హరుడిని ఆలింగనం చేసుకున్నటువంటి ఆ మార్కండేయుడిని తీసుకొని యమపాసం విసురుతాడు. ఆ యమపాసం ఏంటి, శివుడు పిల్లడు ఇద్దరం కలిసి ఉంటుంది. ఇక ప్రళయ రుద్రుడై ఆ యముడిని శిక్షించడం దండించడం ఇలా చేస్తున్నప్పుడు నా డ్యూటీ నేను చేశాను అన్నప్పుడు ఇక ఆ తర్వాత మన మార్కండేయునికి లైఫ్ ఎక్స్పాండ్ చేయటం, దాన్ని ఇంకా బ్రహ్మాండంగా బతుకుతాడు, గొప్ప భక్తుడు అవుతాడు, ఇంకా అదంతా మనకు తెలిసిందే. అలా ఈ పిల్లోడి విషయంలో కూడా ఏదైనా అద్భుతం జరగాలి, ఖచ్చితంగా బ్రతకాలి, గొప్పవాడు ఎదగాలని కోరుకుంటూ ఉన్నాను.